అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ నెలకు సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్ని అయితే చూద్దాం. ఈ నవంబర్ నెలలో టోటల్గా ముప్పై రోజులు ఉండడం జరిగింది. ఈ నవంబర్ నెలలో ఒకటవ తారీఖు శుక్రవారం రాగా ముప్పైవ తారీఖు శనివారం రావడం జరిగింది. ఈ యొక్క నవంబర్ నెలలో ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం నాలుగు సార్లు రాగా శుక్రవారం, శనివారం ఐదు సార్లు రావడం జరిగింది. ఐదు నాలుగు ఇరవై, రెండు ఐదుల పది, టోటల్గా ముప్పై. అయితే ఈ యొక్క తారీఖులు అనేటివి ఏ ఏ రోజున వచ్చినాయి అనేది మనము చూద్దాం. వాటితో పాటుగా మనం సెలవులు ఏమైనా ఉంటే కూడా మనం చూద్దాం. ఆదివారము మూడు పది పదిహేడు ఇరవై నాలుగు, సోమవారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, మంగళవారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, బుధవారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు, గురువారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, శుక్రవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, శనివారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై. ఒకటవ తారీఖు అమావాస్య, ఒకటవ శుక్రవారం రావడం అయితే జరిగింది. పదహైదవ తారీఖు పౌర్ణమి. ఈ పదహైదవ తారీఖు కనుక మనం చూసినట్టయితే ఇక్కడ మూడవ శుక్రవారం రావడం అయితే జరిగింది. ఈ యొక్క నెలలో సెకండ్ సాటర్డే కనుక మనం చూసినట్టయితే తొమ్మిదవ తారీఖు రావడం జరిగింది. సో ఐచ్ఛిక సెలవులు పదహైదవ తారీఖు మనం చూసినట్టయితే ఇక్కడ ఒక సెలవు అయితే ఉండడం జరిగింది ఐచ్ఛిక సెలవుల్లో. సో ఈ ఐచ్ఛిక సెలవుల్లో మనం చూసినట్టయితే ఇక్కడ పదహైదవ తారీఖు కార్తీక పౌర్ణమి. సో కార్తీక పౌర్ణమి మరియు కార్తకి కార్తీక పున్నమి మరియు గురునాథ్ గురునాగ్ జయంతి. కార్తీక పౌ పున్నమి మరియు గురునాథ్ జయంతి. సో నెక్స్ట్ ఈ యొక్క పదహైదవ తారీఖు వచ్చేసరికి మీరు చూశారు ఆల్రెడీ మూడవ శుక్రవారం రావడం జరిగింది. ఈ పదహారవ తారీఖు హజరత్ సయ్యద్ మహమ్మద్ ఇవాన్ నూర్ మర్స్ మర్స్ బహర్ తాడే. సో ఆ యొక్క డే అయితే ఉండడం జరిగింది పదహారవ తారీఖు. ఇక ఈ నెలలో టోటల్ డేస్ ముప్పై రోజులు. ఇందులో నాలుగు ఆదివారాలు, ఒక సెకండ్ సాటర్డే ఐదు, మరియు కార్తీక పౌ పౌర్ణమి అనడం ఉండడం జరిగింది. ఇది ఐచ్ఛిక సెలవుల్లో అయితే ఉంది. మరియు అదేవిధంగా ఏదైతే నేను చెప్పానో ఇది పదహారవ తారీఖు హజరత్ సయ్యద్ మహమ్మద్ జవాన్పూర్ మేరీస్ భర్త Bharat day. So Bharat day అయితే ఆ రోజు ఉండడం జరిగింది. జవాన్ ఆర్మీ డే అనుకుంటా మేబీ ఇది. సో ఆర్మీ డే అయితే ఉండడం జరిగింది. ఇది కూడా మనకి కొన్ని చోట్ల ఇస్తే కొన్ని చోట్ల అయితే ఇవ్వరు. సో టోటల్గా అయితే సాధారణంగా ఇచ్చే సెలవులు టోటల్గా ఐదే ఉన్నాయి. సో ఇంకా ఈ రెండు ఒకవేళ ఇస్తే కనుక మీకు ఏడు సెలవులు అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇంతకుమించి ఏమైనా సెలవులు ఉన్నట్టయితే మీకు ట్విట్టర్లో తెలియజేస్తాం. మరియు ఈ యొక్క వీడియోలోని ఫోటోలో అయితే ఉండడం జరుగుతుంది. సో ట్విట్టర్లో మీకు ఖచ్చితంగా మేము ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాం. ఛానల్ సంబంధించిన అప్డేట్స్ కానీ, తెలుగు క్యాలెండర్ అప్డేట్స్ కానీ ఇవన్నీ కూడా మీకు ట్విట్టర్లో అయితే మేము అందజేస్తాం. సో ట్విట్టర్ యొక్క లింక్ మన ఛానల్లోని అబౌట్ సెక్షన్లో ఉంది. మరియు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లోని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఫాలో అవ్వడం ద్వారా మీకు వెంటనే అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేసేలా చాలా అడుగుతున్నారు. సో కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయడం కాదండి, కమ్యూనిటీ పోస్ట్లో మనం కొన్ని ఇంపార్టెంట్ పోల్స్ లాంటి కండక్ట్ చేద్దాం. సో ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మనం ఎక్స్ అంటే ఫార్మర్లీ ట్విట్టర్, ఎందుకంటే ట్విట్టర్ ఇప్పుడు ఎక్స్. సో ఇందులో అయితే మనం ఇప్పుడు పోస్ట్ చేయాలనుకున్నాం. సో ఇది మన ఛానల్ పాలసీ. ఈ యొక్క విషయాన్ని అందరూ గౌరవిస్తారని కోరుకుంటున్నాను. సో ఒకవేళ ఆ మా దగ్గర ఎక్స్ లేదండి అని ఒకవేళ మనకి కనుక ఎక్కువ వచ్చినట్టయితే అప్పుడు మనము దీని ప్రత్యామ్నాయం చూద్దాం. ఓకేనా గైస్? సో ఇది ఇవాళటి ఈ వీడియో. ఈ యొక్క తెలుగు క్యాలెండర్ మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
మీకేమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది ఇవాళ ఈ video. Thank you for watching this video. Jai Hind.